ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లోని పత్రిజీ శక్తిస్థల్లో ఘనంగా పత్రిజీ స్మృతి స్మరణోత్సవం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో ఘనంగా 14వ వారం మౌన ధ్యానం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. సూర్యాపేటలోని ప్రజ్వలిత పిరమిడ్ కేర్ సెంటర్లో ఆధ్యాత్మిక బోధన కార్యక్రమం. అనకాపల్లి జిల్లా పాటిపల్లి గ్రామంలోని కస్తూరిబాయి గాంధీ విద్యాలయం బాలికల రెసిడెన్షియల్ కళాశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో గల పత్రిజీ శక్తి స్థల్లో పత్రిజీ స్మృతి స్మరణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో మొదటి రోజు 27 గంటల అఖండ ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అలాగే రెండవ రోజు నిర్వహించిన కార్యక్రమంలో గురుపత్ని స్వర్ణమాల పత్రి అమ్మ పరిణిత పత్రి గారు, PMC trust chairman Datla Hanumantharaju, the pyramid spiritual trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, trust సభ్యులు, పిరమిడ్ మాస్టర్లు, గురువులు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనంతరం పుస్తకావిష్కరణ, సన్మాన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఇంతకు ముందు చిన్నారులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఒక గురువుని మనం ఇంత సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అది గురువులకే దక్కుతుంది ఇలాంటి ఆదరం. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రేమ, అభిమానం అందరికీ, అందరి పట్ల ఆయన ఇచ్చిన జ్ఞానం, ఇదే మనకి తోడొస్తుంది ఎప్పటికీ కూడా. 3 ఏళ్ళు అవుతుంది, ఎలా గడిచిపోయిందో తెలియదు, చాలా తొందరగా వెళ్ళిపోయింది అనిపిస్తుంది. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో అనుభూతులు. 50 ఏళ్ల ప్రయాణం, మరి అది తక్కువ టైం కాదు 50 ఏళ్ళు కలిసి ప్రయాణం చేయడం అంటే. కానీ ఆ ప్రయాణంలో ఎన్నో నేర్చుకుంటాం మనం, ఎంతో జ్ఞానం మనం పొందుతాం. ప్రయాణం అనేది ప్రతి వాళ్ళకి ముఖ్యం, ఏ గురువుకైనా సరే ఆ గురువు యొక్క ప్రయాణమే మనం నేర్చుకోవాల్సింది. ఆయన చేసే ప్రయాణంలో, ఆయన నడిచే ప్రయాణంలో మనకి ఎన్నో నేర్పిస్తారు. నేర్చుకునే వాళ్ళైతే, నేర్చుకున్నట్టయితే ఎంతో నేర్పిస్తారు, ప్రతి క్షణం నేర్పిస్తారు. మనం దాని మీద దృష్టి పెట్టాలి.
ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఆదరిస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ప్రతి క్షణం ఎలా ఉపయోగిస్తున్నారు, ఆయన ఎలా వడ్డిస్తున్నారు, ఎలా అన్నం పెడతారు, ఇవన్నీ కూడా ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకునే దీంట్లోనే ఉండాలి. ఎప్పుడు ప్రతి క్షణం నేర్పించేవారు ఆయన. ఆయన చూసి నేర్చుకోవాలి. ప్రత్యేకంగా ఇది నేర్చుకో అని చెప్పరు ఆయన. ఆయన చూసి మనం నేర్చుకోవాలి.
అమ్మగారు చెప్పారు ఇందాక, ఎన్ని సంవత్సరాలైనా పత్రిగారిని గుర్తుపెట్టుకుంటారు. మీరు అనుకోవచ్చు నా మనవడు, నా ముని మనవడు, నా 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 ఏం లేదు. ఒక్కటే పత్రిగారు మాట చెబితే ఆ పిరమిడ, శ్వాస మీద ధ్యాసన, శాకాహార జగత్తున అని గుర్తుపెట్టుకుంటారు. అది మన పత్రిగారి యొక్క పవరు మాస్టర్స్. అలాంటి జగద్గురువుతోటి మనం కలిసి తిరిగా, మన సేకండ్ ఇచ్చాం, మనతోటి మమైకం అయిపోయారు, మనకు భోజనం వడ్డించారు. ఎంత అదృష్టం అండి మనది. మా అందరూ, మా స్త్రీలు, మనం ఒకసారి ఇప్పుడంటే మిక్సీలు వచ్చినాయి, అంతకుముందు తిరగలు ఉండేది. తిరగలతో పప్పు ఇలా ఇసురేలేం రోలుతోటి, మధ్య మధ్యలో ఆ పీట ఉంటుంది కదా, ఆ పిడి లూజ్ అయిపోద్ది, మళ్ళీ గట్టి కొడతాం. అలా కొట్టారు ఈరోజు మన అమ్మగారు మనందరినీ. అవునా కాదా? అందుకని అలాంటి జగద్గురుతోటి మనం మమైకమై ఉండాము.
పొట్లమర్రి పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పొట్లమర్రి గ్రామంలోని శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పంచకర్మ గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కృతయుగంలో ధ్యానము ముఖ్యము, త్రేతాయుగంలో యజ్ఞాలు యాగాలు, ద్వాపరయుగంలో పూజలు పునస్కారాలు, కలియుగంలో నామస్మరణ. కానీ ఆ కృతయుగంలో ఉన్న ధ్యానాన్ని కలియుగంలోకి తీసుకొచ్చారు. ఎందుకో కారణం తెలుసా? అప్పుడు పాపాలు తక్కువ చేసేవాళ్ళు ఏదో తక్కువ శ్రమ పడితే ఆ ఫలితంతో పాపాలు పోయేవి. కృతయుగంలో ధ్యానంతో, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులతో, తర్వాత ద్వాపరయుగంలో పూజలు పునస్కారాలు, కలియుగంలో నామస్మరణ. కానీ ఈ కలియుగంలో పాపాత్ములు ఎక్కువైపోయారు, పాపాలు కూడా చాలా ఎక్కువైపోయాయి. నామస్మరణ వలన వీళ్ళ పాపాలు తొలగించుకోలేరు అనే ఉద్దేశంతో హృదయంలో ఉన్న ధ్యానాన్ని మన సద్గురువైన సుభాష్ పత్రి గారు కలియుగంలోకి
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎవరైతే ధ్యానం ద్వారా విశ్వమయ ప్రాణశక్తిని పొందుతారో వారు ఎంతో శక్తివంతులవుతారని, ఎవరైతే బాహ్యంగా తిండి మీద ఆధారపడతారో వారు జీవితాన్ని వృధా చేసుకుంటారని తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మనకు బీజం పడుతుంది. మన యొక్క మూలం ఆహారం. ఆహారం నుంచి రెండోది ఏమవుతుంది? ఆలోచన. ఆహారం నుంచి రెండోది ఆలోచన. ఆలోచన నుంచి మూడోది వాక్కు. వాక్కు నుంచి నాలుగోది కర్మ. ఈ విధంగా మనం రూపాంతరం చెందుతాం. మొట్టమొదటిగా ఎవరైతే ఈ యొక్క రాక్షస ఆహారం, రజోగుణ ఆహారం తీసుకున్నారో, మాంసాహారము రజోగుణ ఆహారం విపరీతంగా తీసుకున్నారు అనుకో, వాళ్ళకి ఆటోమేటిక్గా ఏం ఆలోచనలు వస్తాయి? ఏం ఆలోచనలు వస్తాయి? రాక్షస ఆలోచనలు వస్తాయి, కోరికలు వస్తాయి. విపరీతంగా వాళ్ళని వీళ్ళు దోచుకోవాలా, తినాలా అని చూస్తారు. ఆహారం బట్టి ఆలోచన పుడుతుంది, దాన్ని ఏం చేసేకి లేదు. ఇంకా నువ్వు ఏ ఆహారం తీసుకుంటావో ఆహారం బట్టి నీకు ఆలోచన పుడుతుంది. రాక్షస ఆహారం తీసుకుంటే రాక్షస ఆహారం సంబంధించిన కోరికలే పుడతాయి, తమోగుణం కోరికలే పుడతాయి. విపరీతంగా వాళ్ళే వీళ్ళు దోచుకొని నేను సుఖపడాలని చూస్తాడు రాక్షసుడు. వేరే రకంగా ఆలోచన చేయడు. ఆలోచన బట్టి నువ్వు ఆటోమేటిక్గా వాక్కులు కూడా అలాగే ఉంటాయి.
పత్రీజీ అమృతోత్సవం సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగరమాదేవి ఆధ్వర్యంలో 11 రోజులు 11 గ్రామాల్లో కార్యక్రమం కృష్ణా జిల్లాలో ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా తేలప్రోలు బృందావనం అద్వైతలో గల పిరమిడ్ మాస్టర్ బాల రుక్మిణి నివాసంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా senior pyramid master Garlapati Sridevi విచ్చేసి అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఒకసారి ఇలా చేతులు పైకి పెట్టండి, ఈ 5 వేళ్లలో ఉన్న శక్తి చెప్తానంటే ఒక ఆయన చెయ్యి ఎత్తట్లేదు. ఎందుకండి చెయ్యి ఎత్తట్లేదంటే ఆయనకు 6వ వేలు ఉందంట. ఇప్పుడు అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ 5 వేళ్లలో 5 తత్వాలు ఉంటాయి. ఏముంటాయండి? 5 తత్వాలు. అవేంటో తెలుసా అండి? నేను ఇలా చేయి పెట్టాను, మీరు కూడా పెట్టండి. అగ్ని, మీరు అనండి, వాయువు, ఆకాశము, భూమి, నీరు. మూసేశారు కదా, మళ్ళీ తెరవాలి. నీరు, భూమి, ఆకాశము, వాయువు, అగ్ని. 5 వేళ్లలో 5 తత్వాలు ఉంటాయి. అందుకే పత్రీజీ గారు మనల్ని ఇలా వేళ్లలో వేళ్ళు పెట్టుకుని కూర్చోమన్నారు. గౌతమ బుద్ధుడు తపస్సు ఎలా చేశాడో తెలుసండి? ఇలా.
ఋషులు మునులు ఎలా చేశారో తెలుసా? తపస్సు ఇలా చేశారు. ఇలా వాళ్ళేమో ఇలా చేశారు, బుద్ధుడేమో ఇలా చేశాడు, మనమేమో ఇలా చేస్తున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీదేవి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే మహాభారతం కథలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
భర్త ఆనందం లేకపోతే నాకు ఆనందం ఉండకూడదు అని ఒక చెట్టు చూసినా కూడా నాకు ఆనందమే కదా, నా భర్త చూడలేగా ఎందుకు కండ్లకి గంతలు కట్టుకుంటా నేను. నా పట్ల భగవంతుడు నేను ఎక్కడో కర్మ చేశాను, అందుకోసమే నా భగవంతుడు రెండు కండ్లు లేవు కాబట్టి ఆయన ఎంతో గొప్ప గొప్పవంతుడే. ఆయన కండ్లు చూసేకి లేవు ఆయనకి, ఆయన చూడడు కాబట్టి నేను ఏది చూడను ప్రపంచంలో, ఆయన చూడనిది నీ ప్రదేశం ఏది కూడా చూడను నేనని వాళ్ళ ఇల్లు దాటుతానే కండ్లకి గంతలు కట్టుకుందాం మహాతల్లి. ఎంత సత్యవంతురాలంటే అంత సత్యవంతురాలంట. శివునికి పాతరోతరాలంట తల్లి. ఎంత గొప్ప విలువైందంటే అంత గొప్ప విలువైందంట గాంధారి అంటే.
కడపలోని Narayana junior college, Chaitanya junior college, MPL Urdu schools, Shri Sathya Sai స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy పాల్గొని విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలో నేర్పించారు. అలాగే ధ్యానం, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. మాయ గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో 14వ వారం మౌన ధ్యాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డి ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ నిరంతరము ధ్యానం చేయాలని, పత్రిజీ కలలు కన్నా ధ్యాన ప్రపంచాన్ని నెలకొల్పాలని కోరారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా పిరమిడ్ల నిర్మించేందుకు కృషి చేయాలని సూచించారు. అనంతరం అందరిచే సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 313వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో మనలో అనేక సానుకూల మార్పులు వస్తాయని తెలియజేశారు. ప్రతిరోజు శ్రద్ధగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అలాగే పలు కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
గారి విషయంలో వచ్చి ముందర కూర్చున్నారంట. కూర్చొని ఎలా చేయమని చెప్పాడు అంటే, నేను కూడా అప్పుడు ఇదే ట్రైనింగ్లో ఉన్నాను, ఈ ముద్రల ట్రైనింగ్లో ఉన్నాను. ఈ ముద్ర ఇట్లేమో, ఈ ముద్ర చెప్తానమ్మా నేను చెప్తా అంటే, అది మేడం సార్ ఇట్లే చెప్తున్నారు, ఇట్లే చెప్తున్నారు, మరి ఎట్లా సార్ అని, నువ్వు చేయి మేడం అని చెప్పాను అనమాట. చేసుకుంటూ వచ్చేపాటికి, అంటే ఎందుకు చెప్తాను అంటే, ఆ అమ్మాయి పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా ఇబ్బందికరం. అంటే పిల్లల్ని చదివించుకోవాలి, సరిగ్గా మగ్గాలు జరగలేదు, వాళ్ళ భర్త సరిగ్గా తినడం లేదు, ఎట్లా సార్ ఇది వ్యాపారం పెట్టుకున్నా జరుగుతుందని అట్లా మూడు నెలలు కష్టపడింది అనమాట. కష్టపడితే వాళ్ళ భర్త మారారు, కొడుకు జాబు వచ్చింది. ఇప్పుడు తర్వాత ఇంకో ప్రపోజల్ ఉంది, అది కూడా సక్సెస్ అయింది. అన్నీ సక్సెస్ అయినాయి. దేనివల్ల సక్సెస్ అయినాయి? ధ్యానం వల్ల.
సూర్యాపేట జిల్లా ప్రజ్వలిత పిరమిడ్ కేర్ సెంటర్లో బుద్ధత్వ సాధన అనే కార్యక్రమం గ్రాండ్ మాస్టర్ మన్యం హరిప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు గ్రాండ్ మాస్టర్ మన్యం హరిప్రసాద్ బుద్ధత్వ సాధన గురించి తెలియజేశారు. అలాగే 3 యోగాలు, 3 గమనికలు, స్వస్వరూప జ్ఞానం వల్లనే సంతృప్తి అనే అంశాల గురించి చక్కగా వివరించి మంచి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం గొడ్డుబరు గ్రామంలో 41 రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 33వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలితాంజలి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన విశిష్టత, మనస్సు, బుద్ధి గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం పాటిపల్లి గ్రామంలోని కస్తూరిబాయి గాంధీ విద్యాలయం అలాగే బాలికల రెసిడెన్షియల్ కళాశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎన్ మూర్తి, ఫ్లూట్ లక్ష్మి, కోయిలాడి శివాజీ పాల్గొని విద్యార్థులకు ధ్యానం గురించి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కేజీపీ విద్యాలయం principal K Rani, hostel incharge Srilakshmi, Patipalli pyramid master Nooka Lakshmi తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు, తెల్లవారి లెగిసినప్పుడు తప్పనిసరిగా ధ్యానము చేస్తాము. ప్రతిరోజు ధ్యానము చేస్తాము. అన్నము తిన్నా తినకపోయినా, స్నానము చేసినా చేయకపోయినా ధ్యానం అనేది జీవితములో ఒక భాగంగా చేసుకుని ప్రతిరోజు 2 సార్లు ధ్యానము చేసి తీరతాము. Very good, wonder.
Shri Sathya Sai జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం కర్మలకు సంబంధించిన పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
తండ్రి, ఈ రోజు నీ యొక్క లోపలుండే ఆ పరమాత్ముడు యొక్క ఆ దేవుడికి నేను దర్శించుకుంటూ నిన్ను దర్శించుకుంటున్నాను, నీ పూజ ధ్యాన పూజ చేస్తున్నాను నేను అని మనం చక్కగా ఆ పరమాత్మ రోజు ఆత్మ పూజ చేస్తున్నాం మేడం. మనం దాని నుంచి ఎన్నో లాభాలు. ఎప్పుడైతే ఈ శరీరంలో ఉండే సర్వ రోగాలు ఎట్లా మనకు పోతున్నాయంటే, కొంతమందికి చాలా మంది అంటారు కర్మ ఎంత తెచ్చుకుంటే నీకంత నీ రోగాలు తగ్గుతాయి. కర్మ ఎక్కువ తెచ్చుకున్నారనుకోండి, మనకు తెలీదు మేడం, ఏదో చాలా జరిగేది కానీ కొంతలో కొంత మనకి ధ్యానంలో దత్తమే అది విడుదలైపోతున్నాయి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.